Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం మిర్జాపూరి గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ హైమావతి శనివారం రోజున ఆకస్మికంగా సందర్శించారు. రోగులకు అందిస్తున్న వైద్య సేవలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అటెండెన్స్ రిజిస్టర్ వెరిఫై చేయగా లీవ్లో ఉన్న మెడికల్ ఆఫీసర్, ఒక్క నర్సు తప్ప మిగతా ఆరుగురు నర్సులు ఎవరూ కూడా విధుల్లో లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. రోగులకు అత్యవసర వైద్య సేవలు అందివ్వటమే ప్రాథమిక వైద్యుల విధి. కానీ ఇలా గైర్హాజరైన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని DM and హెచ్ఓకు ఫోన్ ద్వారా తెలిపారు. డిప్యుటేషన్, ఇతరత్రా ఫీల్డ్ విధుల్లో ఉంటే తప్పనిసరిగా ఆర్డర్ కాపీ హాస్పిటల్లో ఉండాలని ఆదేశించారు. అలాగే పై అధికారి సెలవు మంజూరు లెటర్ రూపంలో చేశాకే సిబ్బంది సెలవు తీసుకోవాలని, అనుమతి లేనిదే గైరాజరు కావద్దని హెచ్చరించారు. తహసీల్దార్ తరచూ పీహెచ్సిని మానిటరింగ్ చేయాలని ఆదేశించారు.
లేదు. ఇంకా 1, 2, 3, 4, 5, 6, 7, 4 కాదు, 5, 6 సిఎల్స్, 7 సిఎల్స్, 7 సిఎల్స్కి 3 లేట్లకి ఒక సిఎల్ కట్టు అంటే 2 సిఎల్స్, 8 సిఎల్స్ పోయినాయి ఆ ఒక్క నెలలో. అర్థమైందా మీకు దీనికి? 3 రోజులు ఇప్పుడు దాకా ఎన్ని సీఎల్ వాడుతుందో లెక్కేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఇక లేటెస్ట్ ఇదేనా? OH PH 3H ఇది ఓహెచ్ లెటర్ అమ్మా. నాకు తెలిసి వాళ్ళు మీరు అందరూ ఉండరు అందుకోవచ్చు. అర్థమవుతుందా? ఎట్లా ఎట్లా మానేస్తే? శ్రీలత ఎవరు? రామమ్మ మేడం ఎక్కడున్నారు? శ్రీకాంత్ ఎవరు? ఆయన ఎక్కడ ఉన్నాడు? చూపించండి నాకు వాళ్ళ లీవ్ లెటర్ అన్నీ చూపించండి. లీవ్ లెటర్ చూపిస్తే నేను నమ్ముతాను. చూపించండి. ఎవరి లీవ్ లెటర్ లేదు చెప్పండి అమ్మా. లీవ్ లెటర్ ఏమా? దీంట్లో ట్యాగ్ పెట్టుకుందాము, ఏం లేదు. పిన్ను కొట్టుకుందాం, ఏం ఉండదండి. ఇక్కడ పడేస్తారు. లీవ్ లెటర్ మేనేజ్మెంటే లేదు. 29 నుంచి 3:10 వరకు రిమోట్ ఏరియా కాబట్టి ఏదైనా ఎవరికైనా ఇబ్బంది వస్తే ట్రీట్మెంట్ అందరే ఇచ్చింది మనకి. అమ్మా, ఎవరైనా మీ లీవ్ లెటర్ అర్థమవుతుందమ్మా? అయిందా శాంక్షన్? ఇస్తే కదా శాంక్షన్ అవ్వాలి. తీసుకురా. రాయాలి కదమ్మా డిప్యుటేషన్ ఉంటే. మీకు సంతకం ఒకటో తారీఖు లేదు, రెండు లేదు, రెండు సెలవు మూడు సెలవు అనుకున్నా. విలేజ్లో డిప్యుటేషన్ ఇచ్చారా? ఏమైనా ఆర్డర్ ఉందా? బి మాధవి, ఈమె కూడా ఇవాళ ఏం లీవ్ లెటర్ లేదు. స్రవంతి లీవ్ లెటర్ తెస్తానని పోయి రాయకుండా ఏమర్థం అది? ఏ రోజున అర్థం అమ్మా? ఇట్లా ఊరిలో ఒక జనరల్ లెటర్ పెట్టుకొని పెడితే తర్వాత వాళ్ళే లెటర్ రాసుకుంటారు. చూడండి, దీనికి డేట్ లేదు, ఎప్పుడు రారో తెలీదు. ఇది వాడుకుంటారు మీరు అందరూ కలిసి, అంతేనా? ఏముంది? Mirzapur, I'm going to my village because of festival. ఏం ఫెస్టివల్? నర్సింగ్ ఆఫీసరు, PHC Mirzapur. ఇక్కడ డేటు లేదు, ఇక్కడ ఏ రోజు ఆమెకు లీవ్ కావాలో లేదు. అర్థమవుతుందా అమ్మా? ఇలాంటి లెటర్లు చెల్లవు, ఇలాంటి లెటర్లు చెల్లవు. పూల ఎవరు? పూల ఎవరు? ఆమె ఎక్కడున్నారు? ఏది లీవ్ లెటర్? ఎక్కడమ్మా లీవ్ లెటరు? లీవ్ లెటర్ చూపించండి. ఈ లీవ్ లెటర్ చెల్లదు. మీకు తెలివి ఉంటుంది అనుకుంటారా? మీ అందరి ఉద్దేశం ఏంటి? ఆఫీసర్లకి ఏం తెలియకుండానే వాళ్ళు ఆఫీసర్లు అయిపోయారు, ఓకేనా? అంతే కదా మీ ఉద్దేశమా? అంతే కదా? ఎప్పుడు లీవ్ కావాలో రాయలేదు. దీన్ని పెట్టినది ఇది లీవ్ లెటర్ వచ్చేసి. Okay, what about Srikanth attender గారు? ఇవాళ మొత్తం టోటల్గా మండే నుంచి వద్దాం అనుకున్నారు అందరూ. రాజమ్మ గారు, శ్రీకాంత్ వీక్లీ ఆఫ్ ఎప్పుడు?
చెప్పు సంపత్.
కాంపౌండ్ కావాలి మనం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.